ఈ బుట్టకి, ఆ వంకాయలకి, ఆ కలర్కి ఎంత బాగా సెట్ అయిందంటే చూస్తుంటే నోరు నోరు ఊరిపోతుందండి. నమస్తే అండి, నేను మీ Praveen. Welcome back to Organic Prabha. ఈరోజు మనం రీసెంట్గా కొన్న బుట్టలతో కొత్తగా ఒక హార్వెస్ట్ చేద్దాము. చాలా రోజులైంది మన ఛానల్లో హార్వెస్ట్ వీడియో పెట్టి. కూరగాయలు ఎక్కువ లేవు, మెగా హార్వెస్ట్ జంబో హార్వెస్ట్ అయితే కాదు, బట్ మనస్ఫూర్తిగా ఒక హార్వెస్ట్ అయితే చేద్దాం. మా ఇంట్లో అయితే గొడవాడి మరి కొన్ని కూరగాయలు అయితే చెట్లు కొంచెం అనమాట మొక్కలకి. సో వంకాయలు ఉన్నాయి, బీరకాయలు ఉన్నాయి, ఇంకేమైనా వస్తే కూరగాయలు హార్వెస్ట్ చేద్దామండి. సో స్టార్ట్ చేసేద్దాం. వంకాయలు అండి. సో వంకాయలు వచ్చేసి ఇవి ఒరిస్సా నుంచి తెచ్చిన రకం అనమాట. సో స్టార్టింగ్లో చాలా తక్కువ వచ్చినాయి, కానీ ఇప్పుడైతే సూపర్ సైజు సూపర్ వస్తున్నాయి. అండ్ పెస్ట్ కూడా చాలా తక్కువ ఉన్నాయి. చారల వంకాయలు. ఇది నేను సీడ్ అయితే ట్రై చేస్తున్నానండి, సీడ్ దొరికాక తీస్తాను. ఇవి కొంచెం పెద్దవైపోయినాయి చూడండి, ఇదిగోండి గట్టిగా తీగలాగా వచ్చేసింది. ఇంతవరకు ఉంచక్కర్లేదు, ఈ సైజ్ వచ్చినా కూడా మనకు గుత్తి వంకాయలాగా వండుకోవడానికి చాలా బాగుంటాయి. చాలా వంకాయలు ఉన్నాయి, కనిపిస్తాయి మీకు. ఇదిగోండి ఈ వెనక్కి కూడా ఉన్నాయి. ఇగో కొన్ని ఇగో పురుగు పట్టింది, పడిపోయింది. నైస్, ఎక్కడ పుచ్చులు కూడా లేవండి, ఎంత ఫ్రెష్గా ఉన్నాయి చూడండి. సో ఈ వెనక్కి కూడా ఉన్నాయి. రెండు మొక్కలు అన్నమాట ఇవి. రెండు మొక్కలకి స్టార్టింగ్లో రాలేదు, ఇంకా తీసి పారేద్దాం అనుకున్నా ఈ మొక్కలు అయితే, ఎందుకంటే అంత తక్కువ కాయలు వచ్చినాయి. అలాంటిది ఇప్పుడు సడన్గా చాలా కాయలు వచ్చినాయి అండి లాస్ట్ టూ వీక్స్లో. ఇంకో ఇక్కడ కూడా ఉన్నాయి. అండ్ ఈ వెనక్కి చిన్న చిన్న ఉన్నాయి, ఉంచేసేద్దాం, ఇది తీద్దాం. ఇంకా ఈ వెనక్కి ఇగోండి సూపర్, ఒక్క పుచ్చు లేదు, ఏం లేదు. పెస్ట్ మాత్రం వీటికి చాలా తక్కువనే చెప్పాలండి. బేసిక్గా కొన్ని రకాల వంకాయలకి ఎక్కువ ఉంటుంది మనకి పెస్ట్ అనేది. గ్రీన్ వంకాయలకి కూడా తక్కువేనండి. మన తోటలో ఎక్కువ గ్రీన్ వంకాయలు ఉంటాయి కదా, అవి కూడా తక్కువేనమాట పెస్ట్. మనకి మువ్వ వంకాయలు అంటారు కదా, నీటి వంకాయలు రౌండ్గా ఉంటాయి, అవి మాత్రం కొంచెం పెస్ట్ ఎక్కువ అండి. ఇదిగోండి ఇవి ఒక రకం వంకాయలు, ఇంకా పొడవు వస్తాయి బట్ ఇంకా ముదిరిపోతున్నాయి అన్నమాట. ఇక్కడ కూడా ఉన్నాయి, ఇదిగో ఇవి కూడా చాలా బాగా వస్తాయండి మా రీజియన్లో. ఈ సీడ్స్ మన దగ్గర ఉన్నాయి ఇప్పుడు. ఇంకో ఇక్కడ కూడా ఉన్నాయి, ఈ సైజ్ తీసేసుకోవచ్చు పర్వాలేదు. పక్కన మొగ్గలన్నీ చూసారా, చిన్న చిన్నగా మళ్ళీ పూత మీద ఉంది, మొగ్గలు ఉన్నాయి. ఇదిగోండి కింద కుక్క ఉంది. ఇదిగో గ్రీన్ వంకాయలు ఉన్నాయి. ఇదిగోండి ఇక్కడ కూడా ఫుల్ ఫ్లవరింగ్ ఉందండి, కాయలు కూడా వస్తున్నాయి ఫుల్గా. ఇదిగోండి కింద ఇంకొక వంకాయ ఉంటుంది, ఇదిగో ఇది దీని ఒరిజినల్ సైజు. ఇదిగోండి బీరకాయలు ఉన్నాయండి. ఇవి కూడా ఈసారి సూపర్ వస్తున్నాయండి. కాయలు చూసారా సైజు, ఈ సైజు వరకు వస్తున్నాయంటే సూపర్ అని చెప్పాలి. ఇదిగోండి, తీయకపోతే ఇంకా ముదిరిపోతున్నాయి. ఇక్కడ చిన్న ఫ్రూట్ బోరర్ ఉంది చూసారా. మనం అప్పుడు ఇంకా స్టిక్కీ ప్యాడ్స్ పెడితే ఏమైందో తెలుసు కదా, ఇంకా పెట్టడం మానేశాను. ఇవి దాక్కొని దాక్కొని ఉన్నాయండి. ఇగో కొంచెం మనకి పెస్ట్ అయితే వస్తుంది. ఇగోండి పాము పొడ అండ్ అలాగే ఇప్పుడు కొంచెం వింటర్ సీజన్లో కామనే పౌడరీ మిల్డ్యూ అదిని కొంచెం మళ్ళీ నీమ్ ఆయిల్ అది వేసుకుంటే సరిపోతుంది. ఇదిగోండి పెద్ద సైజు. ఇదిగోండి ఇవి ఇంకా లేతగా ఉన్నాయి, ఇంకొంచెం పెద్దవి అవుతాయి. ఇది తీద్దాం. ఇది ఇంకా గింజలు కూడా ఫామ్ అయ్యి ఉండవు, చాలా బాగుంటాయి టేస్ట్కి. ఇంకో నాలుగు రోజులు ఉంచొచ్చు ఇవి, కానీ ముదిరిపోతున్నాయండి. అంటే బయట లేయర్ అయితే గట్టిగా అవుతుంది, లోపల ఎలా ఉందో తెలియదు కానీ ఈ సైజ్ అయితే బాగున్నాయి. అదంతా ఒకటే సీడ్. ఇంకెక్కడన్నా ఉన్నాయేమో చూద్దాం. ఇదిగోండి కిందన ఒకటి రెడీ అవుతుంది, ఇక్కడ ఒకటి ఉంది, ఇది ఇంకొంచేద్దాము వెనక్కి పర్లేదు. ఇదిగోండి ఇక్కడ కూడా వంకాయలు ఉన్నాయి. దీనికి కూడా అంతే, ఇప్పుడిప్పుడు స్టార్ట్ అయింది చూసారా, మొత్తం పూత వస్తుంది ఇప్పుడు ఈ టైంలో. దగ్గరికి చూపించు. ఇదిగో ఇదంతా పూత స్టార్ట్ అయింది మళ్ళీ, ఇంకా మొగ్గు మీద ఉంది. ఈ పక్కన ఇదంతా పూత ఉంది. జస్ట్ ఇట్లా అనుకుంటే చాలు, మనం ఈవినింగ్ టైంలో ఫ్లవరింగ్ వచ్చిన తర్వాత ఇలా జస్ట్ మూవ్ చేస్తే చాలు, పాలినేట్ అయిపోతాయి అన్నమాట, ఏ ఇబ్బంది లేకుండా. సో ఇలా ఇలా అంటే చాలు పాలినేట్ అవుతాయి మనకి, అవన్నీ కూడా కాయల కింద కన్వర్ట్ అవుతాయి. ఇది కొమ్మ బీరకాయలు అయితే బోల్డ్ అని మొగ్గలు ఉన్నాయండి. ఇగోండి ఇదంతా ఉన్నాయి, పైన కూడా చాలా మొగ్గలు ఉన్నాయి అన్నమాట. ఈవినింగ్ టైంలో ఒకసారి హ్యాండ్ పాలినేషన్ చేసుకుంటే మనకి ఇవన్నీ కూడా నిలబడతాయి. సో చిన్న బ్రష్ ఏదైనా యూస్ చేసి జస్ట్ అలా పాలినేట్ చేసుకోవాలి ఆ మేల్ ఫీమేల్ ఫ్లవర్స్ అన్నీ కూడా, అప్పుడు బాగుంటాయి. అలాగే జాంకాయలు ఉన్నాయండి, కొమ్మలు వంగిపోయి పక్కకు పడిపోతున్నాయి అన్నమాట. ఇదిగోండి ఇలా కొమ్మతో కోసేద్దాం వీలుంటే అట్లా. ఇదిగో చూసారా, ఇంకా ఉన్నాయి. ఇదిగోండి ఇదొకటి కూడా కోసేయచ్చు. ఇంకా ఇవి రెడీ అవుతున్నాయి, ఇవన్నీ కిందవన్నీ చిన్నవన్నమాట, ఇంకా రెడీ అవుతున్నాయి. ఇదిగోండి ఇక్కడ ఒకటి అండ్ వెనకన ఒకటి ఉంది పక్కన, బరువుకి పక్కకు వంగిపోతున్నాయి అన్నమాట. టమాటాలు ఇగోండి గుత్తులు గుత్తులుగా వస్తున్నాయండి, ఎప్పటికప్పుడే కోసేస్తారనమాట మా వాళ్ళు, అసలు ఉంచరు. ఇగోండి ఇంక ఇవి ఎండ్ ఆఫ్ the season, మళ్ళీ వేసాము. ఇగో ఇక్కడ ఇవి వస్తున్నాయి, రెడీ అవుతున్నాయి. ఇగోండి టమాటాలు కూడా కొన్ని ఉన్నాయి, హార్వెస్ట్ చేద్దాము. ఇవి దేశీ రకం అన్నమాట, పులుపు టేస్ట్ అన్ని ప్రాపర్ ఉంటాయి. ఇంకా ఎప్పుడన్నా మనకి మార్కెట్లో దొరికే వాటికంటే ఇవి టేస్ట్ చాలా బాగుంటాయండి. కొన్నిటికి ఇంకా బలం చాలకపోతే ఇలాగా రంగు మార అదే చిన్నగా ఉండగానే పండిపోతాయి, ఇంక పండిపోతే తీసేయచ్చు అనమాట మనం. వామాకండి కొంచెం హార్వెస్ట్ చేసుకుందాం, ఏదైనా కషాయాలకి వాటికి బాగుంటుంది.
వెరిగేటెడ్ది దానికి ఏం తేడా లేదండి. చాలామంది భయపడతారు కానీ టేస్ట్ సేమ్ ఉంటుంది. కుండీ సైజుని బట్టి ఆకు తాలూకు సైజ్ అనేది డిఫర్ అయ్యి ఉంటుంది. ఇదిగోండి నిమ్మకాయలు ఉన్నాయి, ఒకటో రెండో తీద్దాము. ఇందులో యాక్చువల్గా స్వీట్ లెమన్ పెరిగేది, తర్వాత అది చనిపోయి ఇది విత్తనంతో పెరిగిన మొక్కేనండి. ఇదిగోండి కాయలు కొన్ని పెద్ద సైజు వస్తున్నాయి, కొన్ని చిన్న సైజు వస్తున్నాయి, కొన్ని అటు పడిపోతాయి కూడా బేసిక్గా. కానీ కలర్ మారిపోవడం అండ్ నీరు కూడా చాలా ఎక్కువ ఉంటుందండి నిమ్మకాయలు అన్నీ కూడా. ఇంకా చిన్న చిన్న ఉన్నాయి ఇటు పక్క చూపి, ఇక్కడ ఇక్కడ ఉన్నాయి చిన్న చిన్నవి ఇగోండి. కానీ ఇప్పుడు అప్పుడే తెంపకూడదు, కొంచెం పెద్దవి అవుతాయి. కాయ తెలిసిపోతుంది, మెత్తదనం వచ్చి నీరు రెడీ అయింది అంటే ఇంకా అవి తెంపేసుకోవచ్చు అనమాట. నీరు రెడీ అయిపోయింది వీటికి, చిన్నగా ఉన్నా పెద్దగా ఉన్నా కూడా. సో అవైతే ఇంకా రెడీ అవ్వలేదు. ఇక్కడ మళ్ళీ కూడా టమాటాలు ఉన్నాయండి, హార్వెస్ట్ చేద్దాము. ఈ పక్కకు వేలాడిపోయినాయి ఇగో, ఇవి ఆల్మోస్ట్ అయిపోయినాయి అండి. చాలా రోజుల నుంచి హార్వెస్ట్ చేస్తూ ఉన్నాం అనమాట. ఇంకో ఎండింగ్కి వచ్చాయి. ఈ పక్కన కూడా కొంచెం ఉన్నాయి, ఇదిగోండి. ఇంకా మిగతావి కొంచెం కాయలుగా ఉన్నాయి, ఉంచేద్దాం. కొన్ని బంతి పువ్వులు కూడా తీద్దాము. ఇంక ఇది చెట్టు అయిపోయింది. ఈ ఫ్లవర్స్ తీయకపోతే ఇంక మిగతావి కూడా సరిగ్గా రావు, తీసేద్దాం. తీసేస్తే కొత్త మొక్కలు వేసుకుందాం మనం. ఇగోండి ఒకటే కలర్ వచ్చిందండి తోటంతా కూడా. చిక్కుడుకాయలు వచ్చి నేను ఆగస్ట్లో వేసాను, మన దగ్గర ఉన్న వెబ్సైట్లో సీడ్సే. కాకపోతే ఏంటంటే అవి ప్రాపర్గా వస్తాయా లేదా చూద్దామని చెప్పి ఎప్పుడు ఆగస్ట్లో వేసాను సీడ్స్. అవి చాలాసార్లు హార్వెస్ట్ చేసేయగా ఇంకా మిగిలిందనమాట. ఇవి కొంచెం ఉన్నాయి, ఇవి తీసేద్దాం హార్వెస్ట్ చేసేసి. ఇంకా వేరే దగ్గర విత్తనాలు పెట్టున్నాను, అవి వచ్చేస్తాయి నాకు తెలిసి. సో చిన్న చిన్న ఉన్నా కూడా ఇంక చెట్టు ఎండింగ్ స్టేజ్ తెలిసిపోతుంది మనకి. సో ఎక్కడెక్కడ ఉన్నా కూడా చిన్న చిన్నవి హార్వెస్ట్ చేసేద్దాం. అక్కడక్కడ చాలాసార్లు పెస్ట్ వచ్చింది, వాటిని కంట్రోల్ చేసుకుంటూ వచ్చాము, బట్ బాగానే వచ్చిందండి. ఇదిగోండి చాలా టేస్టీగా ఉన్నాయి కాయలు మాత్రం. ఇదిగో ఈ పక్కన ఉంది, చిన్న చిన్న కాయలు మిగిలినాయి అనమాట. ఇదిగోండి ఇక్కడ ఒకటి కాయ, ఇక్కడిక్కడే ఉంటాయి అన్నీ. కొన్ని ఇగో సీడ్స్ కూడా ఫామ్ అయిపోయి బయటపడ్డాయి. ఇదో కాయలు మొన్న వర్షాలకి మొలకలు వచ్చి మళ్ళీ ఎండిపోయి ఇలా తయారయ్యాయి అనమాట.
ఈ వంగ చెట్టు మొన్నటి వరకు పూతలేదు, ఇంక ఇది రాదు అనుకొని తీసేద్దాం అనుకున్నా. ఇప్పుడు ఫుల్ ఫ్లవరింగ్ ఉంది, ఇగోండి మొత్తం ఫ్లవరింగ్ ఉంది. కాయలు కూడా ఇగో సూపర్ సైజ్ అన్నమాట కాయలు. ఇక్కడ ఒక కాయ ఉంది, ఇంకా కిందకు ఒక కాయ ఉంది. ఏంటి బరువుగా ఉందని చూస్తే కింద కాయలు ఉన్నాయి. ఇక్కడ కూడా ఒక చిక్కుడు మొక్క, ఇవి కూడా ఇంకా ఆల్మోస్ట్ అయిపోయినాయి. పోతుంది, పూత అయిపోతే తీసేయచ్చు. చిన్న చిన్న కాయలు వస్తున్నాయి ఇప్పుడు, పెద్ద సైజు వచ్చేవి ఫస్ట్ అయితే. ఇక్కడ ఒక రెండు మూడు వంకాయలు ఉన్నాయి, తీసేద్దాం. ఇవాళ నీళ్ళు పోయలే, నిన్న కూడా పోయలేదు. ఇప్పుడు పోయలేదనుకో చాలా ఏడుస్తాయి ఇవి. ఇగోండి వంకాయలు. ఈ వీటికి వీటికి తేడా ఉంది చూడండి. ఇవి గ్రీన్ కలర్ వచ్చి మాత్రం పొడవుగా లావుగా అవుతాయి, ఇవేమో సన్నగా పొడవుగా వస్తాయి. ఇక్కడ కాయ ఉంది, ఇగో ఇది రెడీగా ఉంది హార్వెస్ట్. ఇలా వస్తాయి పొడవుగా. ఇవి అసలు చక్రాల్లా కోసుకొని వండుకుంటే బాగుంటాయి అన్నమాట, ఫ్రై లాగా చేసుకుంటే. కూడా అయిపోయినాయి అన్నమాట. వంకాయలు కూడా అయిపోయినాయి. చిన్న పూత మళ్ళీ స్టార్ట్ అయింది ఇప్పుడిప్పుడే. మొన్న హార్వెస్ట్ చేసేసాం మొత్తం కాయలు. ఒకటి రెండు ఎక్కడో ఉంటే ఉండాలి. ఇదిగోండి అంతే, ఇంక లేవు. ఒక్క చెట్టే మిగిలింది, మిగతావన్నీ ఎఫిడ్స్ వచ్చినాయి అని తీసేసాను. దొండకాయలు అయితే ప్రస్తుతానికి అప్పుడులాగా వైరల్గా ఏం కాయట్లేదు, కొంచెం కొంచెం ఉన్నాయి. మొత్తం ఎండిపోతుంది మీకు శీతాకాలంలో దొండ మొక్క. ఎప్పుడో వచ్చేదే కానీ ఇప్పుడు ఈ పర్టికులర్ సీజన్లో చలికి మాత్రం కొంచెం దొండకాయలు తగ్గుతాయి అన్నమాట. సో ఉన్న కాటికి మనం హార్వెస్ట్ చేద్దాము. కొంచెం కాయ కూడా డిఫరెంట్గా వస్తాయి సైజ్ అది. ఇదిగో, లేదా కొంచెం ఇలా కుళ్ళిపోతూ ఉంటాయి కూడా అన్నమాట. ఇగోండి ఇలా పాడైపోతూ కూడా ఉంటాయి. ఇదిగోండి ఇక్కడ గుర్తుంది. వచ్చిన మట్టుకి బాగానే వస్తాయి, ఇంకా రాలేదంటే మనం బాధపడక్కర్లేదు, తీసేసి మళ్ళీ పెట్టుకోవాలి. కొన్ని ఇగోండి బాగా కొమ్మ ముదిరిపోతే ఇలా తయారవుతాయి. అప్పుడు మనకు అర్థం ఏంటంటే ఇవి తీసుకొని మళ్ళీ వేరే దగ్గర కొమ్మలు నాటుకోవాలన్నమాట. ఇగోండి ఇట్లా తయారవుతాయి కాయలన్నీ కూడా అన్న. దూరం పక్కన ఉన్నాయి, వస్తే పెద్ద సైజు వస్తున్నాయి. ఇంకెక్కడన్నా ఉన్నాయా? పోయినాయి. ఇగో ఇక్కడ ఉన్నాయన్నమాట, దాక్కొని దాక్కొని పైన ఒకటి ఎపిడ్స్ పడుతున్నాయి మెల్లగా. ఇగో పురుగు. ఎర్ర తోటకూర కొంచెం శాంపుల్కి వేసాను, మన సీడ్స్ ఎలా ఉన్నాయో టెస్టింగ్ కోసం. సో అవి తీసేద్దాము, తీసేసి ఇంకా ఫుల్ ఫ్లెడ్జ్డ్గా మళ్ళీ వేసుకోవచ్చు. చాలా బాగుంది అసలు. ఇంక తీయకపోతే చాలా పెద్దవి అవుతాయి నిజానికి. ఇగో సైడ్ నుంచి కొమ్మలు వస్తున్నాయి, పెరుగు తోటకూరలాగా చాలా పెద్దవి అవుతాయండి. కింద నుంచి కోసేద్దాం. ఇంక ఇంత తక్కువ ఉండి కూడా వేస్ట్ యాక్చువల్గా, ఎందులో అన్నా కలిపి వండేసుకోవచ్చు. తీసేస్తే కొంచెం పాలకూర కూడా ఇగోండి మన సీడ్స్ ఇవి కూడా, పాలకూర తోటకూర అన్నీ వేసాను అనమాట ఒక దగ్గరే, జస్ట్ టెస్టింగ్ కోసం. చెప్పాను కదా టెస్ట్ చేయకుండా నేను సీడ్స్ ఊరకనే పంపించేయలేనండి అని. చాలా హెల్తీగా వచ్చింది చూడండి పాలకూర కూడా, ఇంత ఇంత ఆకులు, ఇగో పెద్ద పెద్ద ఆకులతో చక్కగా నీట్గా వచ్చింది. పాలకూర కూడా తీసేద్దాము. ఇప్పుడు వింటర్ సీజన్లో అయితే ఆకుకూరలు అన్నీ చాలా బాగా వస్తాయండి. వెబ్సైట్ లింక్ పెడతాను చూడండి కింద నా వీడియో కిందన, ఎవరికైనా కావాలనుకుంటే తీసుకోండి. ఎందుకంటే ఇప్పుడు చాలా బాగా వస్తాయి వింటర్ టైంలో ఆకుకూరలు అన్నీ కూడా బాగా పెంచుకోవచ్చు. ఇదిగోండి కొత్తిమీర కూడా ఒక సీడ్ స్ప్రౌట్ అయింది చూసారా, రెండేసి గింజలు అన్నీ వేసాను అనమాట, ఎట్లా వస్తాయో చూద్దాం మనం అని చెప్పి. సో అన్నీ బాగా వచ్చాయి. జర్మినేట్ అయిన తర్వాతే నాకు ప్రాపర్గా జర్మినేట్ అయిన తర్వాతే మళ్ళీ నేను సేల్లోకి పెట్టాను అనమాట అన్నీ కూడా. ఈ పాటికి తీసుకున్న వాళ్ళందరికీ వచ్చేసి ఉండాలి. మీరు ఒకవేళ తీసుకొని ఉండి ఎలా స్ప్రౌట్ అవుతున్నాయో ఏంటో ఏమైనా తెలిస్తే కొంచెం కామెంట్స్లో పెట్టండి. సో అది అందరికీ హెల్ప్ అవుతుంది నిజానికి, కొనుక్కున్న వాళ్ళకి కూడా ఒక ట్రస్ట్ బిల్డ్ అవుతుంది నిజానికి. అసలు ఇది ఎంత కలర్ఫుల్గా ఉందో చూసారా. ఒకవైపు ఏమో నెమలి తోటకూర, ఈ సీడ్స్ ట్రై చేస్తున్నా, దొరికితే వెంటనే చెప్తాను. ఒక పక్కన పాలకూర, ఒక పక్క ఎర్ర తోటకూర, ఇంకో పక్క నార్మల్ తోటకూర. అసలు ఎంత కలర్ఫుల్, మంచి బొకేలా ఉంది ఇది. ఎలా బొకేలా తయారు చేసి ఎవరికైనా ఇవ్వచ్చు. క్యాప్సికమ్ ఉన్నాయి చూడండి, ఇదిగోండి ఇక్కడ ఒకటి, ఇంక ఇది బయటికి రాదు, <laughs> ఇంతే ఉంటుందేమో, నాకు పెద్దది అవ్వదనిపిస్తుంది. సో రెడీ అయిపోయినాయి మూడు కూడా. So that's all. ఇక్కడ మిరపకాయలు ఉన్నాయండి, ఇవి ఒక రకం లాంగ్ వెరైటీ. ఇగో దీనిలో ఉన్నాయి, ఎక్కువ ఉన్నాయా తక్కువ ఉన్నాయా కోసే కొద్దీ తెలుస్తుంది. చిన్న చిన్న ఉన్నాయి, ఇంకా రెడీ అవుతున్నాయి. ఈ కిందకు ఉన్నాయి ఇగో రెండు. ఇవి చాలా కారం ఉంటాయి నాకు తెలిసి, సన్నగా ఉండే మిరపకాయలు. ఇగోండి కిందకు కూడా ఉన్నాయి, బాగున్నాయి కానీ చాలా హెల్తీగా వచ్చినాయి. చిన్న మొక్కలే బట్ బాగా వచ్చినాయి. ఇక్కడ పండిపోయిన మిరపకాయ ఉంది ఇగో, ఇది మేబీ ఫస్ట్ వచ్చిన కాయ అయి ఉంటుంది. ఇది సీడ్స్కి ఉంచుకోవచ్చు, బాగుంటుంది. కింద వరకు ఉన్నాయి అబ్బా, దాక్కొని దాక్కొని. ఇగో ఈ చెట్టుకి, ఇది ఎంత చిన్న చెట్టు చూడు అసలు, ఎంత చిన్న చెట్టుకు వస్తున్నాయండి. ఇంకా రెడీ అవ్వాలి కాయలు ఇవి. ఫ్రెండ్స్ ఇదండి ఇవాళ హార్వెస్ట్. ఏమేమి కోసం ఒకసారి చూపిద్దాం రండి. సో నా బెస్ట్ వంకాయలు అనమాట. అసలు ఈ బుట్టకి ఆ వంకాయలకి ఆ కలర్కి ఎంత బాగా సెట్ అయిందంటే చక్కగా వచ్చినాయి. అండ్ కాయలు కూడా ఇగో చిన్న చిన్న ఉన్నాయండి, చిన్న చిన్న రెడీ అవుతున్నాయి ఇక్కడ అంతా బుడ్డు బుడ్డువి. ఇగో అంత కొమ్మ కొమ్మకి ఉన్నాయి అన్నమాట కాయలు, చిన్న చిన్నగా చిన్న చిన్నగా. చూస్తుంటే నోరు నోరు ఊరిపోతుంది అనుకుంటా. సో ఇంకా టమాటోస్ టమాటోస్ కొంచెం తగ్గినాయి బట్ వస్తున్నాయి. అండ్ క్యాప్సికమ్ ఒక్క మొక్కేనండి, సో వాటికి ఒక మూడు కాయలు అలా వచ్చినాయి అనమాట. దొండకాయలు తగ్గాయి, ఇప్పుడు సీజన్ కాదు కాబట్టి తక్కువే వచ్చినాయి. మిరపకాయలు ఇదిగోండి, ఇవి ఒక రకము అండ్ ఇవి ఒక రకం అనమాట. కొంచెం వామాకు కోసాను. అండ్ ఇవి ఒక రకం వంకాయలు, గ్రీన్ వంకాయలు. అండ్ ఈ రకం అయిపోయినాయి అండి, ఇది లాస్ట్. అండ్ అలాగే నిమ్మకాయలు ఒక మొక్కే కాబట్టి ఒక మూడు కాయలు. అండ్ అలాగే చిక్కుడుకాయలు కూడా అయిపోయింది సీజను. ఇందులో ఉంటే ఇగో ఇందులో ఉన్నాయి చిక్కుడుకాయలు కొంచెం. అండ్ జామకాయలు ఒక నాలుగు వచ్చినాయి. అండ్ అలాగే కొంచెం ఆకుకూరలు, చిక్కుడుకాయలు ఇగోండి ఇక్కడ కూడా ఉన్నాయి. అండ్ కొంచెం బంతిపూలు కూడా కోస్తున్నాము, దొండకాయలు కోస్తున్నాము. అండ్ పాలకూర, ఇవన్నీ కూడా టెస్టింగ్కి వేసిన సీడ్స్. సో ఇవన్నమాట. సో ఫ్రెండ్స్ ఇదండి ఇవాళ వీడియో. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో నా కామెంట్స్లో తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Wish you all happy gardening. జై హింద్. సర్వేజన సుఖినో భవంతు.